అగ్నిహోత్రి ఫ్యామిలీ వాళ్ళు ప్రాణాలతో బయటపడాలంటే వాళ్ళందరూ స్పైగా మారి పెయింటింగ్ సెక్టార్పై నిఘా పెట్టాలని చెప్తాడు మిరియడ్ ఇమేజ్ సెక్టార్ వ్యక్తి. అది విన్న వైభవ్ ఏమీ మాట్లాడడు. దాంతో అతని గొంతుపై కత్తిపెట్టి, ముందు నిన్ను చంపి నీ వాళ్ళని చంపనా, లేదా వాళ్ళని చంపి నిన్ను చంపనా అని పెదాలు తడుపుకుంటూ అడిగాడు సెక్టార్ నుండి వచ్చిన వ్యక్తి. ఆ సార్ ఆ అని వైభవ్ బాధతో ఏదో చెప్పడానికి ప్రయత్నిస్తూ ఉండగా సెక్టార్ నుంచి వచ్చిన మరో వ్యక్తి మాట్లాడుతూ, అన్నా, ముందు వీడి ఫ్యామిలీ మెంబర్స్ని చంపేద్దాం. ఒక్కొక్కరిని ఒక్కో రకంగా చంపుతూ ఉంటే ఆ తర్వాత నా పరిస్థితి ఏంటో అని ఊహించుకుంటూ వాడి కళ్ళల్లో కనపడే భయాన్ని నాకు చూడాలని ఉంది అని కసిగా అన్నాడు. అది విన్న వైభవ్ చేతులు జోడించి తల అడ్డంగా ఊపుతూ, వద్దు, నన్ను చంపకండి, మీరు చెప్పినట్టే చేస్తాను, ప్లీజ్ నన్ను చంపకండి అని గట్టిగా ఏడవడం మొదలుపెట్టాడు. అప్పటికే అతని శరీరమంతా తడిసి ముద్దైపోయింది. అతని మాటలు విని అక్కడే నేలపై మోకరిల్లి కూర్చున్న స్వప్న బాధతో కళ్ళు గట్టిగా మూసుకుంది. ఈ రోజు నుంచి మీరు మాకోసం మా కింద పనిచేస్తారు. ఇందులో ఏదైనా తేడా వస్తే తలకాయలు లేచిపోతాయి అని అక్కడ ఉన్న అగ్నిహోత్రి ఫ్యామిలీ మెంబర్స్ అందర్నీ చూస్తూ గట్టిగా అరిచాడు సెక్టార్ వ్యక్తి. మరోవైపు ఖమ్మంలో ఉన్న విశ్వ ఆర్గనైజేషన్లో తమ మనుషులు లేటెస్ట్ అప్డేట్స్ ఇస్తూ ఉంటే వాటిని జాగ్రత్తగా వింటూ ఉన్నాడు అగ్ని. సార్, ప్రస్తుతం కుమార్ ఫ్యామిలీ సిచ్యువేషన్ ఏమంతా బాలేదు. వాళ్ళు ఫినాన్షియల్గా కొలాప్స్ అయ్యే స్టేజ్లో ఉన్నారు. వాళ్ళకిక్కడ సపోర్టర్స్ కూడా ఎవరూ లేరు. వాళ్ళ మీద అటాక్ చేసి వాళ్ళని నాశనం చేయడానికి మనకు ఇదే మంచి అవకాశం. కిషోర్ ఫ్యామిలీ బిల్లా ఫ్యామిలీతో చేతులు కలిపి మనం కుమార్ ఫ్యామిలీ అంతు తేలుద్దాం, ఏమంటారు అని ఉత్సాహంగా అడిగాడు అగ్ని సబార్డినేట్. ఇది చాలా సెన్సిటివ్ మ్యాటర్. దీని గురించి నేను డెసిషన్ తీసుకోలేను. ఖచ్చితంగా మన సెక్టార్ మాస్టర్ని కాంటాక్ట్ చేసి ఆయన అభిప్రాయాన్ని కూడా తెలుసుకోవాలి అని గంభీరంగా చెప్పాడు అగ్ని. వాళ్ళు అలా మాట్లాడుకుంటూ ఉండగానే విశ్వ ఆర్గనైజేషన్కి సంబంధించిన మరొక వ్యక్తి పరుగులాంటి నడకతో రూంలోకి వచ్చి, సార్, మన మాస్టర్ విశ్వని చంపమని కృష్ణకుమార్ చాలామంది మనుషులను రిక్రూట్ చేసుకున్నాడంట. వాళ్ళందరూ హైదరాబాద్ చేరుకున్నారని ఇన్ఫర్మేషన్ వచ్చింది అని ఆయాసపడుతూ చెప్పాడు. ఏంటి, వాళ్ళు హైదరాబాద్ వెళ్లి ఎంతసేపైంది? ఈ విషయాన్ని నాకిప్పుడా చెప్పేది అంటూ ఇన్ఫర్మేషన్ ఇచ్చిన అతని తలపై కొట్టాడు అగ్ని. అప్పుడు ఆ వ్యక్తి తన తల రుద్దుకుంటూ, క్షమించండి సార్, అతను రిక్రూట్ చేసిన టీం చాలా సీక్రెట్ మెయింటైన్ చేశారు. వాళ్ళేం చేస్తున్నారో తెలుసుకోవడానికి మాకు చాలా సమయం పట్టింది అని చిన్నగా చెప్పాడు. అతని మాటలు విన్న అగ్ని కళ్ళు మూసుకొని, డీప్ బ్రీత్ తీసుకొని ఆ రూంలో ఉన్న ఇద్దరిని అక్కడి నుంచి వెళ్ళిపోమని చేత్తో సైగ చేశాడు. వాళ్ళిద్దరూ మరో మాట మాట్లాడకుండా ఆ రూమ్ నుండి బయటకు వెళ్ళిపోయారు. అప్పుడు అగ్ని వెంటనే తన ఫోన్ తీసి టార్జాన్కి కాల్ చేశాడు. విషయం తెలుసుకున్న టార్జాన్ విశ్వ ఆర్గనైజేషన్ మనుషుల్లో కొంతమందిని సాగర్కి ప్రొటెక్షన్ ఇవ్వడానికి హైదరాబాద్కి పంపించాడు. మరికొంతమందిని తన వెంటబెట్టుకుని ఖమ్మం చేరుకున్నాడు. తర్వాతి రోజు చాలా వేగంగా గడిచిపోయింది. గెస్ట్ హౌస్లో సాగర్ ఉన్న స్టడీ రూమ్ డోర్ నెమ్మదిగా ఓపెన్ అయింది. ఆ రూమ్ నుండి బయటకు వచ్చిన సాగర్ చూడ్డానికి చాలా విచిత్రంగా కనబడుతున్నాడు. అతని బట్టలు పూర్తిగా మారిపోయాయి. జుట్టు రేగిపోయి ఉంది. అతని మొహంలో అలసట స్పష్టంగా కనిపిస్తూ ఉంది. కాని కళ్ళు మాత్రం ఆనందంతో మెరిసిపోతున్నాయి. తను ఎలా ఉన్నాడో కూడా చూసుకోకుండా హడావుడిగా పరిగెత్తుకుంటూ కిందకు వెళ్లాడు సాగర్. అప్పుడే తమ శరీరంలోని విషప్రభావం తగ్గడంతో కళ్ళు తెరిచి చుట్టూ చూసుకుంటున్నారు ఈశ్వర్, కార్తీక్లు. వాళ్ళని చూడగానే సాగర్ ఎగ్జైటెడ్గా అరుస్తూ, ఫైనల్లీ నేను సాధించాను! మండలి సర్పంకి నేను యాంటీడోట్ తయారు చేసేశాను అని అన్నాడు. కాని సాగర్ అవతారం చూసి కార్తీక్, ఈశ్వర్లు ఒక క్షణం అదిరిపడ్డారు. భోలా మనుషులైతే సాగర్ నుండి భోలాని ప్రొటెక్ట్ చేయడం మొదలుపెట్టారు. తను మన సెక్టార్కి డిప్యూటీ లీడర్, పక్కకు జరగండి అని భోలా తన మనుషుల్ని విసుక్కుంటూ సాగర్ దగ్గరికి వెళ్ళాడు. నువ్వు నిన్నంతా నిద్రపోలేదా? అసలు నువ్వేం చేశావ్? ఈ రకంగా తయారయ్యావేంటి అని సాగర్ భుజంపై చేతులు వేసి అతన్ని పైనుంచి కిందకి చూస్తూ అడిగాడు భోలా. మాస్టర్, మీరు బానే ఉన్నారా అని తన అనుమానాన్ని వ్యక్తం చేస్తూ అడిగాడు ఈశ్వర్. మీరందరూ అంత ఓవరాక్షన్ చేయకండి. పిల్స్ తయారు చేసినప్పుడు ఇలానే అవుతుందని మీకు తెలుసు అని చెప్తూ సాగర్ ఒక చిన్న గ్లాస్ బాటిల్ని అక్కడున్న టేబుల్పై పెట్టాడు. అందులో సిల్వర్ కలర్లో తారల్లాగా మెరిసిపోతున్నాయి కొన్ని పిల్స్. సాగర్ వాటి వైపు వేలు చూపిస్తూ, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఒక్క పిల్ వేసుకున్నారంటే తర్వాత మనం ఇక్కడి నుంచి బయటకు వెళ్ళొచ్చు అని నమ్మకంగా చెప్పాడు. బయటకు వెళ్ళొచ్చా అంటే అని అయోమయంగా అడిగాడు ఈశ్వర్. అతనికి అక్కడి పరిస్థితి ఇంకా పూర్తిగా అర్థం కాలేదు. ఈ పిల్స్ తీసుకుంటే బయట కమ్ముకుంటూ ఉన్న ఆ విషపు పొగ మనల్ని ఏమీ చేయలేదు, ఇవి ఆ విషానికి యాంటీడోట్ అని వివరించాడు సాగర్. అతని మాటలు విన్న తర్వాత అక్కడ ఉన్న వాళ్ళందరూ ఏదో ఆలోచిస్తూ ఉంటే భోలా వాళ్ళ వైపు కోపంగా చూస్తూ, మీకు ధైర్యం మరీ ఎక్కువైపోయింది, మన డిప్యూటీ లీడర్ని క్వశ్చన్ చేస్తున్నారు, నోరు మూసుకొని ఆ పిల్ వేసుకోండి అని అరుస్తున్నట్టుగా అన్నాడు. అలా అనడం ఆలస్యం, అక్కడ ఉన్న వాళ్ళందరూ ఆ పిల్స్ని మింగేశారు. దాదాపు రెండు గంటల తర్వాత అన్నీ సిద్ధం చేసుకుని సాగర్ వాళ్ళు ఆ గెస్ట్ హౌస్ నుండి బయట అడుగుపెట్టారు. వాళ్ళు ఊహించినట్టుగానే ఆకుపచ్చ రంగు పొగ గెస్ట్ హౌస్ మొత్తాన్ని చుట్టేసింది. అది మరింత బలంగా మారుతూ ఉంది. దాని నుండి నిప్పురవ్వలు ఎగిసిపడుతున్నాయి. ఇంకొంచెం ఆలస్యమై ఉంటే మనందరం ఈ గెస్ట్ హౌస్లోనే తగలబడిపోయి ఉండేవాళ్లం అని ఆ పొగవైపు చూస్తూ సీరియస్గా అన్నాడు సాగర్.
అంతలో అక్కడి నుండి ముందుకు వెళ్లబోయిన భోలా దేన్నో గుద్దుకొని ఆగిపోయాడు. అతను తన నుదిటిపై చేయి వేసుకొని, సాగర్ బ్రో, మనం ఎస్కేప్ అవ్వకుండా వాళ్ళు ఒక బ్యారియర్ని సృష్టించారు అని ఎదురుగా ఉన్న ట్రాన్స్పరెంట్ వాల్ని చూస్తూ అన్నాడు. అది ఎలాంటి బ్యారియర్ అయినా సరే ఏదో ఒకచోట వీక్ పాయింట్ ఉండే ఉంటుంది. దాన్ని కనిపెడితే ఇక్కడి నుంచి బయటపడగలం అని ఆ ట్రాన్స్పరెంట్ వాల్ మీద చేయి వేసి అన్నాడు సాగర్. అక్కడ ఉన్న మనుషులందరూ తమ చుట్టూ అయోమయంగా చూసుకుంటూ ఉంటే, ఈ వాల్లో వీక్ పాయింట్ ఎక్కడ ఉందో కనిపెట్టండి అని ఆర్డర్ వేశాడు సాగర్. మరోవైపు క్లోవర్ మ్యాన్షన్లో ప్రశాంతంగా నిద్రపోతూ ఉన్న శైలజ కంటిన్యూస్గా వినపడుతూ ఉన్న కాలింగ్ బెల్ సౌండ్కి చిరాగ్గా కళ్ళు తెరిచింది. అబ్బబ్బా, కాసేపు ప్రశాంతంగా నిద్రపోవడానికి కూడా లేదు, ఎవరి టైంలో అని విసుక్కుంటూనే తన జుట్టు సరిచేసుకుని విసురుగా మెయిన్ డోర్ ఓపెన్ చేసింది. తన ఎదురుగా నిలబడిన మనుషులను చూడగానే శైలజ కాళ్ల కింద భూమి కంపించినట్టు అయింది. తనకు తెలియకుండానే నుదుటి మీద పట్టిన చెమటలను తన చీర కొంగుతో అద్దుకుంటూ నిదానంగా డోర్ క్లోజ్ చేయడానికి ప్రయత్నించింది. కాని ఒక బలమైన చేయి ఆ డోర్ మీద పడి ఆమెను డోర్ క్లోజ్ చేయనీయకుండా ఆపేసింది. మీ మళ్ళీ మీరెందుకొచ్చారు అని వణుకుతున్న గొంతుతో అడిగింది శైలజ. అదేంటి శైలజ గారు, మీ పాత మిత్రులను చూసి అలా అంటారు? అయినా మేము మిమ్మల్ని క్షమాపణలు అడగడానికి ఇక్కడికొచ్చాము. పోయినసారి మిమ్మల్ని మా సెక్టార్కి తీసుకువెళ్ళినప్పుడు అక్కడ మీకు అతిథి మర్యాదలు సరిగ్గా చేయలేకపోయాను అని నవ్వుతూ చెప్పాడు వీరేంద్ర. అతని పక్కనే ఉన్న బలదేవ్ కూడా పెదవులపై చిరునవ్వుతో శైలజ వైపు చూస్తూ ఉన్నాడు. కాని ఆమె దృష్టి మాత్రం అతని చేతిలో ఉన్న పెద్ద గిఫ్ట్ బాక్స్పై పడింది. వాటిని చూడగానే శైలజ ఒక్క క్షణం మనసులో ఎగ్జైటెడ్గా ఫీల్ అయింది. కాని మళ్ళీ పోయినసారి జరిగిన సంఘటనలన్నీ గుర్తు చేసుకుంటూ, మీరిక్కడికి ఎందుకు వచ్చారు అని గట్టిగా ప్రశ్నించింది. మీకీ మధ్య ఏమైనా చెవుడు వచ్చిందా? సారీ చెప్పడానికి వచ్చామని చెప్తున్నాను కదా, వినపడట్లేదా అని కోప్పడుతూ అన్నాడు బలదేవ్. అతను అలా తన సహనాన్ని కోల్పోతూ ఉంటే వీరేంద్ర నెమ్మదిగా తన మోచేత్తో బలదేవ్ని తడుతూ తన నోటిని అదుపులో ఉంచుకోమని కళ్లతోనే సైగ చేస్తూ ఉన్నాడు. అది చూసిన బలదేవ్ సైలెంట్ అయిపోయాడు. అప్పుడు వీరేంద్ర ఫేక్ స్మైల్ ఇస్తూ, శైలజ గారు, మీకు తెలుసు కదా, మా వాడికి సహనం కొంచెం తక్కువ, వాడి మాటలు పట్టించుకోకండి అని నిదానంగా చెప్పాడు. మీరు నిజంగానే నాకు సారీ చెప్పడానికి వచ్చారా అని సందేహిస్తూ అడిగింది శైలజ. హఫ్కోర్స్, లేకపోతే మీతో మాకు పనేముంటుంది చెప్పండి. మీకోసం మేము కొన్ని గిఫ్ట్స్ కూడా తీసుకొచ్చాము, వీటిని మీరు కాదనకుండా తీసుకోవాలి అంటూ బలదేవ్ చేతిలో ఉన్న గిఫ్ట్ బాక్స్ని అందుకున్నాడు వీరేంద్ర. గిఫ్ట్లని చూడగానే మరొకసారి టెంప్ట్ అయిన శైలజ గతాన్ని మర్చిపోయి తలుపులు బారుగా తెరిచింది. మన మధ్య క్షమాపణలు ఎందుకులేండి, మీరు లోపలికి రండి, మీకోసం టీ చేసి తీసుకొస్తాను అని ఆ గిఫ్ట్ బాక్స్ వైపు చూస్తూనే చెప్పింది శైలజ.
వీళ్ళు పోయినసారి వచ్చినప్పుడు కూడా సాగర్కి చాలా డబ్బులు ఇస్తామన్నారు. ఖచ్చితంగా ఆ గిఫ్ట్ బాక్స్లో ఏదో విలువైన వస్తువులే ఉండి ఉంటాయి అని మనసులో అనుకుంటూ ఎగ్జైటెడ్గా ఫీల్ అవుతూ ఉంది శైలజ. ఆమె ఆనందం, ఆశ కళ్ళల్లో స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. దాంతో బలదేవ్, వీరేంద్ర ఇద్దరు ఒకరి మొహాలు ఒకరు చూసుకుని చిన్నగా నవ్వుకున్నారు. మనకి వచ్చిన ఇన్ఫర్మేషన్ కరెక్టే, సాగర్ వాళ్ళ అత్తగారికి డబ్బు వ్యామోహం ఎక్కువ అని చిన్నగా అన్నాడు బలదేవ్. ష్ అని చిన్నగా బలదేవ్ని సైలెంట్గా ఉండమని సైగ చేస్తూ, శైలజ గారు, మన సాగర్ ఇంట్లో ఉన్నాడా అని క్యాజువల్గా అడిగాడు. వాడింట్లో లేడు, ఎక్కడికెళ్లాడో ఎప్పుడు వస్తాడో ఏదీ చెప్పడు అని విసుక్కుంటూ చెప్పింది శైలజ. సాగర్ ఇంట్లో లేడు కాబట్టి మేము మిమ్మల్ని ఎక్కువగా డిస్టర్బ్ చేయాలనుకోవట్లేదు. తను వచ్చిన వెంటనే మాకు కబురు చేయండి అని చెప్పి వీరేంద్ర తన చేతిలో ఉన్న గిఫ్ట్ బాక్సెస్ని శైలజ ముందు ఉంచాడు. అది సరే, కాని మీకు కబురు చేయడం ఎలా అని ఓ పక్క వీరేంద్రని అడుగుతూనే అతని సమాధానం కోసం ఎదురు చూడకుండా శైలజ గిఫ్ట్ బాక్స్ని ఓపెన్ చేయడం మొదలుపెట్టింది. వీరేంద్ర తన బిజినెస్ కార్డ్ని అక్కడ ఉన్న టీపాయ్పై పెట్టాడు. అప్పటికే తన చుట్టూ ఏం జరుగుతుందో పట్టించుకోవడం మానేసింది శైలజ. వాళ్ళిచ్చిన గిఫ్ట్స్ అన్నీ ఒకదాన్ని మించి ఒకటి ఉండడంతో వాటిని చూసి మురిసిపోతూ జ్యువెలరీ బాక్స్లో కనిపించిన ఎమరాల్డ్ నక్లెస్ను అలంకరించుకొని మురిసిపోతుంది. ఇదే సరైన సమయం అని బలదేవ్ మనసులో అనుకుంటూ తన చేతిలో ఉన్న ఇయరింగ్ డివైస్ని లివింగ్ రూంలో ఉన్న టీపాయ్ కింద జాగ్రత్తగా మార్చాడు. మరోవైపు హైదరాబాద్లో ఉన్న సాగర్ గెస్ట్ హౌస్లో పెద్ద పెద్ద శబ్దాలు వినపడుతూ ఉన్నాయి. అక్కడి మనుషులు బాధను తట్టుకోలేక గట్టిగా అరుస్తూ ఉన్నారు. చూస్తూ ఉండగానే ఆరుగురు వ్యక్తులు ఆ గెస్ట్ హౌస్లో ఉన్న థర్డ్ ఫ్లోర్ నుండి గాలిలో ఎగురుతూ నేలపై పడ్డారు. కిందపడి ఉన్న ఆ ఆరుగురు బాడీస్ని చూపిస్తూ, చూసావుగా వాళ్ళ పరిస్థితి ఏమైందో, ఇప్పటికైనా మించిపోయింది లేదు. నిన్ను ఇక్కడికి ఎవరు పంపించారో చెప్తే ప్రాణాలతో బ్రతికిపోతావు, లేదా వాళ్ళకి పట్టిన గతే నీకు పడుతుంది అంటూ కసిగా తనపై అటాక్ చేసిన వ్యక్తి గొంతు నులిమేస్తూ అడిగాడు సాగర్. పది నిమిషాల క్రితమే సాగర్ తన మనుషులతో కలిసి బ్యారియర్లో వీక్ పాయింట్ని గుర్తించి దాన్ని బ్రేక్ చేశాడు. ఆ తర్వాత వాళ్లపై అటాక్ చేసిన మనుషుల్ని సులభంగానే కనుక్కున్నారు. రేయ్, నా సహనాన్ని పరీక్షించకు. యమదూతలకి కూడా టార్చర్ ఎలా ఉంటుందో నేర్పించే రకం నేను. నాతో పెట్టుకుంటే నీ బాడీ కుళ్ళిపోయినా నువ్వు ప్రాణాలతో ఉండేలా చేయగలను అని ఆవేశంగా అన్నాడు సాగర్. సాగర్ మాటలు వింటూనే ఆ వ్యక్తి తన పెదాలను చిన్నగా కదిపాడు. అది చూసి అలర్టైన భోలా ఆ వ్యక్తి నోరు తెరిచి అతని నోట్లో ఉన్న ఆకుపచ్చ పంటిని బయటకి లాగాడు. దాంతో ఆ వ్యక్తి గట్టిగా దగ్గుతూ నోటి నుండి రక్తం కక్కుకున్నాడు. సాగర్పై విషప్రయోగం చేసింది భబిత మనుషులేనా?
లిజనింగ్ డివైస్ ద్వారా బలదేవ్ వాళ్ళకి సాగర్ గురించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.